హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఏం చే మేమందరం అయితే మళ్ళీ ట్రిప్ ప్లాన్ చేసాం. కానీ ఈసారి ప్లాన్ చేసింది నేను కాదు, మా మమ్మీ. మా మమ్మీ అయితే టెంపుల్కి వెళ్తామని చెప్పింది ఫ్రెండ్స్. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఇన్ని వర్షాల మధ్య సమ్మర్లో తీసుకోమంటే కొద్దిగా ఆగాను. ఇప్పుడు ఇంత వర్షాల మధ్య అంటే ఇంకా ముందు ముందుకు ఇంకా వర్షాలు వస్తాయి, పట్ ఇప్పుడే వెళ్దాం పట్టండి అని చెప్పింది. సరే అని చెప్పాను, మేము కూడా ఓకే చెప్పేసి ఇంకా బ్యాగ్ సర్దేసుకున్నాం. మా పాప వచ్చేసింది. హాయ్ చెప్పు.
నా టాపీ.
టోపీ ఎవరు అలా ఏడుతున్నావా నటిస్తున్నావా? ఒకసారి చూపి. ఏడుతుందా? నన్ను దెబ్బతినే కానీ టోపీ పెట్టుకుంటాను. అరే వెళ్ళిపో. మా మమ్మీ చెప్పింది మాట, ఇవాళ టెంపుల్కి వెళ్దామని. అంటే ఇప్పుడు ఉన్న పనిగా కాదు, రేపు మార్నింగ్ వెళ్తాం అనుకుంటా. బ్యాగ్ అయితే బాగా సర్దేశాం. అలాగే మన రొటీన్ మనం తినేటట్టుగా ఉండాలి కాబట్టి ఇలా అయితే పూరీలు చేశారు. రేపు మార్నింగ్ పొద్దున లేచి పులిహోర చేస్తా అని చెప్పన్నారు. లేచి రెడీ అయ్యి చేసి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో మరి నాకైతే తెలీదు. ఇంకోటి బ్యాగ్ అయితే చూసేయండి.
పిండి.
బొమ్మల పూరి
మే
దగ్గర చూపించాక అదేంటి అలా కలిపు?
చేసావు కదా,
మేము ఎప్పుడు వెళ్ళినా మాకు వెరైటీ ఏమి ఉండదండి. పూరి లేకపోతే చపాతి, పులిహోర, టమాటా పచ్చడి. వెరైటీ ఏమీ చేయం.
ఎవరు వెళ్ళి అవే చేసుకుంటారు. ఏదో ఎవరి ఏమీ లేదు.
వేరే వెరైటీ వెరైటీ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో మాత్రం ఇదే వెరైటీ టమాటా పచ్చడి సూపర్ ఫేవరెట్. అది మాత్రం వదిలిపెట్టను నేను.
బా మా అక్క సూపర్ అండి. టమాటా చట్నీ మాకు వదిలిపెట్టంటుంది. బ్యాగ్స్ అయితే సర్దేసామండి, అవేం చూపించలే నేను, ఎందుకంటే బ్యాగ్స్ మాత్రం చాలా ఉన్నాయి, అవన్నీ నేను చూపించు. బ్యాగ్ గుట్టుకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాక మనిషికి ఒక బ్యాగ్ అలా అలాగే మాట. అంతకుముందు విజయవాడ తీసుకున్నట్టు పెద్ద పెద్ద లగేజ్ అయితే తీసుకెళ్ళట్లే, మేమైతే చక్కగా తీసుకున్నాం. అన్నీ చూపెట్టి ఒకసారి కింద చూపించు బుజ్జి బ్యాగ్స్ అవన్నీ ఎలా పెట్టండి.
బ్యాగ్
ఇవైతే ఇంకా ఒక బ్యాగ్ అయితే పూర్తి చదివేసిన బ్యాగు, ఇంకా కింద ఉన్నాయి చూపి. అవి కొన్ని అయితే బట్టలు బయట పెట్టారు అన్నమాట. కొన్ని చూడండి దీన్ని ఎలా పెట్టారో. దీనికి అసలు జిప్పు కూడా వేయలేదు మా వాళ్ళు. అన్నీ నా చేత చేపిస్తున్నారు ఇంట్లో పనులన్నీ. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు రాబోతున్న ఏంటి చూస్తే మీకు భయం వేస్తుంది, జాగ్రత్త. పప్పుడు బిల్లు, పట్టీలు, ఇవి అవే గజ్జలు. అదే ఆ రోజు అడిగి కుట్టు వేసుకుంటాననే.
అది కాదు, అది ఆ రోజు అది అప్పుడు వేసుకునే చేసింది లేదు కదా, ఎప్పుడు వేసుకున్నావా అని.
అదే చెబుతున్నా నాకే మా చెల్లి ప్లాన్ మొత్తం అట్లా చేసిందండి.
సరే సరే, కాముకుంటా కాముకుంటా.
అదే యాదగిరి గుట్ట వెళ్ళినప్పుడు వేసుకుంటే వేసుకుంటాను మతుకున్నానే, వేసుకోకుండా డబ్బా పెట్టి పక్కన పెట్టే కదా చెప్తున్నా. మా చెల్లి ప్లాన్ మొత్తం ప్లాన్ చేసి డైలాగ్ బాగా వచ్చింది అందుకే. సరే అండి, అసలు విషయం పట్టీలు మాట. మొన్న యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు వేసుకుంటూ వేసుకుంటాను, వేసుకోలేదు మాట. అవి పక్కన పెట్టేసానండి, డబ్బా మిస్ అయింది బ్యాగ్లో పెట్టాక. ఏ బ్యాగ్ ఉందో అసలు ఇంకా పట్టించుకోలేక అలా వదిలేసాను. ఈసారి అయితే నేను గ్యారంటీగా పట్టీలు పెట్టుకుంటానండి.
ఇప్పుడు అన్నీ తిరిగేశారు కాబట్టి దొరికిందన్నమాట. ఇప్పుడు అన్నీ తిరిగేశారు కాబట్టి దొరికిందనమాట.
మిస్సింగ్ అండ్ పట్టీ దొరికింది. పట్టీలు ఇదిగోండి, చాలా బాగున్నాయి కదా, ఈసారి వేస్తాను నేను. అలాగే పాపడి పిండి అప్పుడెప్పుడో కొనుక్కొచ్చే పాపడి మళ్ళీ మొన్న ఎప్పుడు వాడాను మళ్ళీ, ఓకేనా?
క్లియర్ కనిపించట్లేదు. అవును కదా, నువ్వు ఇది కూడా పెట్టుకోలేదు కదా.
ఇప్పుడు వాడతా మాట పాపిడి బిళ్ళని. అందుకే ఒక క్షణం చంద్రముఖి అవుతామే అనుకున్నా. చే మనకు రాదు, మనం ఏంటి చంద్రముఖి ఏంటి, చంద్రముఖి రావండి ఆత్మ రావాలి. అమ్మో చచ్చిపోతుంది వస్తే. సరే ఇవన్నీ మన టెంపుల్కి మాట, నేను పెద్దగా ఏం చూపించట్లేదు నేను, వెనక ఏం లేవు కాబట్టి. ఇదిగోండి చైన్లు అయితే కొనుక్కొచ్చింది మా చెల్లి. ఇవైతే ఉన్నాయి బ్యాంగిల్స్ ఎలాగో మన దగ్గర ఉన్నాయి కాబట్టి అవే వాడతాం. ఈసారి పట్టీలు గ్యారంటీ వేస్తాను నేను, వేస్తా వేస్తాను అని ఆగుతున్నా. మా అమ్మ కూడా అరుస్తుంది నా మీద. డబ్బు ఇరిగిపోయినట్టుంది. ఇదండి మేము ఎక్స్పెన్స్ అని పెట్టింది. బయలుదేరాక తెలుసు ఏ టెంపుల్ అనేది ఆడికి వెళ్ళాక. ఏంటక్క కుక్క పిల్ల ఆట ఆడుకుంది, ఏం చేయను ఆట ఆడుతుంది. సరే బ్యాగ్స్ అయితే మనం మర్చిపోక లగేజ్ బ్యాగ్ వచ్చేసిందంటే, అంటే సారీ మర్చిపో, లగేజ్ అయితే అయిపోతాం అందరి బ్యాగ్లు వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు మా అక్క ఏం చేసేదండి, అందరి తరపున ఒక పెద్ద బ్యాగ్ తయారు చేసి ఆ బ్యాగ్ తీసుకుని మా తమ్ముడు ఎత్తి పెట్టేది. ఈసారి మా అమ్మ ఏం చేసిందంటే, మన యాదగిరి పుట్టినప్పుడు సింగిల్ సింగిల్ తీసుకున్నాగా అలా చేయండి, దుర్గకి బరువు తప్ప అని చెప్పింది మాట. అందుకని ఈసారి ఇలాగా మళ్ళీ యాదగిరి గుట్ట వెళ్ళినట్టుగా ఇలా పెట్టేస్తున్నాం. చాలా సింపుల్గా ఉంది, చాలా బాగుందండి. ఒక్కసారి పెద్ద లగేజ్ కాకుండా ఇదిగోండి ఇలా మాట చిన్న చిన్న బ్యాగులు క్యారింగ్ అయితే సూపర్ ఉన్నాయి. చూడండి నేను చెక్కలు లేపుతున్నాను. అదే పెద్ద బ్యాగ్ అయితే నేను లేపుతానా లేపను, మా అక్క వాళ్ళు మా తమ్ముడు మోయాల్సి వచ్చేది. అందుకనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ మానస ఏమైనా ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో ఛానల్ చేద్దాం. Please subscribe. ఇదిగోండి మా కియం గడైతే ఇక్కడ ఉంటాడనమాట. మా అలాగే మా కుక్క పిల్ల కూడా అన్నీ ఇక్కడ ఉంటాయి చూడండి. కిక్ కిక్ అంటున్నాడు నన్ను చూస్తున్నమాట. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. మా అన్నయ్య మేము మా రాములు కూడా వెళ్తున్నామండి టెంపుల్కి అయితే. కానీ ఈసారి మా వదిన కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. అంటే మా అన్నయ్య పెళ్ళమాట ఇక్కడే ఉంటుంది, ఆమె రా రానని చెప్పింది అనమాట. అలా అయితే ఇక్కడ ఉంటారు.
కోడి పిల్లలు చూసుకోమని చెప్తాం, అలాగే కుక్క పిల్లలు కూడా చూసుకుంటుంది. ఇదిగోండి, కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒకళ్ళు ఇటు సైడ్ కనబడుతుంది ఇలా వర్షం వచ్చినా కిందకి ఇలా వర్షం వస్తే మనకి ఇలా వెళ్తాయి. అలాగే ఇటు సైడ్ ఇలా వాటర్ వస్తాయి కదండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే మెలుకుని మరి షేడ్లు తీసి మనం నీళ్ళు పోగొడతాం కదా. అలాగే ఏం కుదరదు మాట ఈసారి, ఇలా ఏం కుదరదు. వాన వచ్చేసరి ఇంట్లోకి ఏకం డైరెక్ట్ లోనికి వెళ్ళిపోతుంది ఇంకా వాటరు, ఇంకా తప్పదు. ఇంకా వచ్చాక ఏ టైం అవుతుందో మళ్ళీ తడిసిపోయినా ఏమైనా ఇంకా అంతే అండి. లగేజ్ అంతా తడిసిపోయినా ఏమంతా తడిసిపోయినా ఇంకా అంతే ఉంటుంది. ఇంకా చూడండి ఇప్పుడు కూడా తేమ ఆడలేదు, ఎందుకంటే వచ్చి పోతూనే ఉంది వాన. అందుకమాట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి బట్టలు కూడా ఉతికి ఆరేస్తారు మా వాళ్ళైతే. ఇదిగోండి చాలా బట్టలు అన్నమాట, అసలు ఉతికి ఆరేసారు బట్టలన్నీ చక్కగా ఉతికి అన్ని బట్టలన్నీ ఆరేస్తారు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయొద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి పిండి అయితే కలిపేసుకొని ఇగో ఇలా ముద్దలు అయితే చేసుకోమని అక్కడ కలుపుకుంది కదా మా అక్క. కానీ ఇది ఇందాక అయిపోయినాయని చెప్పాక మళ్ళీ ఏంటి వంట అనుకోవచ్చు, ఎందుకంటే మా అక్క మూడు కేజీల పిండి తెచ్చిందన్నమాట. ఆ మూడు కేజీల పిండిలో రెండు కేజీలు వేసింది, ఒక కేజీ ఆఫ్ చేసింది అనమాట. ఆయిల్ సరిపోదు లేదని ఇప్పుడు ఆయిల్ మిగిలింది కాబట్టి ఈ కేజీ పిండి కూడా
మిగులుతాం కాదు, మళ్ళీ ఆయిల్ తెప్పించింది అమ్మ.
ఓహో తెప్పించిందా? తెప్పి ఇదిగోండి ఆయిల్ అయితే తెప్పించిందంట.
అదిగో ప్యాకెట్.
అదిగోండి నిజమే, ఆయిల్ తెప్పించి
అంటే అబద్ధమా?
నువ్వు నేను ఆయిల్ మిగిలింది అనుకున్నా, మధ్యలో ఆఫ్ చేస్తాను మా అక్క. ఇదిగోండి తెప్పించిన దాంతో మా అక్క అయితే మళ్ళీ వంట వండుతుంది అన్నమాట. ఇవి కూడా పూరీలు చేసేస్తాయి. పొద్దున అయితే పులిహోర చేస్తారంట. పులిహోరకి కావాల్సిన కరివేపాకు అయితే బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. ఇంకేంటి
తాళ మీద ఉన్నాయి
ఇదిగోండి పూరీలు అయితే ఇలా కవర్లో పెట్టేస్తాం. మొన్న ఈ విజయవాడ విజయవాడ వస్తుందండి, ఎందుకంటే మా ట్రిప్ విజయవాడ సూపర్ ఉంది కాబట్టి అది మర్చిపోలేని ట్రిప్పు.
చింతలు పుట్టేటుకులు.
ఇదిగోండి ఇందులో కవర్లు అయితే పూరీలు పెట్టేస్తాం, ఇలా అయితే సంచిలో పెట్టేస్తాం బ్యాగ్ క్యారింగ్ చేయడానికి ఇలా అయితే పెట్టింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి.